ఇందిరమ్మ ఇళ్లకు ఉపాధి కూలీలు, ఉపాధి పథకానికి సర్కారు అనుసంధానం. అయితే ఏదైతే ప్రభుత్వం చేపట్టిన ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఉందో ఆ ఇందిరమ్మ ఇండ్లకు ఉపాధి కూలీలు అంటే కరువు పని పోయేటోళ్ళను కూడా అటాచ్ అయితే చేసింది ప్రభుత్వం. ప్రతి ఇంటి నిర్మాణంలో 90 పని దినాలు అనుమతి ఇచ్చిన పంచాయతీరాజ్ శాఖ ఉపాధి కూలీలకి రోజుకు 307 రూపాయల వేతనం ఇవ్వనున్నది. ఈ కూలి పనులకు పోయేటోళ్ళను ఈ ఇందిరమ్మ ఇళ్ళకి అటాచ్ చేసి వాళ్ళకు రోజుకు 307 రూపాయల వేతనం అయితే ప్రభుత్వం అయితే ఇయ్యనున్నది. రెండు విడతల్లో 21,261 మంది లబ్ధిదారులు. ఇప్పుడు ఏదైతే బయట ఖర్చులు పెరగడంతో ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు ఇల్లు కట్టుకోవాలన్నా ఏదన్నా డైరెక్ట్గా వాళ్ళని అటాచ్ చేసి వాళ్ళకే డబ్బులు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం అయితే మంచి నిర్ణయం అయితే తీసుకున్నది. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పథకానికి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధికి సంబంధించిన కూలీలు, మన ఏమంటామంటే కరువు పని అని అంటాం మనం, అదే కదా మన తెలంగాణలో భాషలో అనేది కరువు పనికి పోతాము, అదే మనం అనేది. దీన్ని ఎట్లా అటాచ్ చేసిర్రు, ఏమేం చేసిర్రు అని చూద్దాం ఒకసారి. ఇందిరమ్మ ఇళ్లకు ఉపాధి కూలీలు హామీ పథకాన్ని అనుసంధానం చేస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వం ఆదేశాల మేరకు పంచాయతీరాజ్ శాఖ ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. ఆల్రెడీ పంచాయతీరాజ్ శాఖ ఉత్తర్వులను కూడా జారీ చేసింది, వాళ్ళను తీసుకోర్రి ఎంబడే అని చెప్పి అయితే ఉత్తర్వులను జారీ చేసింది. ఈ నిర్ణయంతో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు, ఉపాధి కూలీలకు భారీ ఊరట లభించినట్లయింది. అటు ఇందిరమ్మ ఇండ్లకు ఇటు ఉపాధి పనికి పోయే వాళ్ళకు కూడా భారీ ఊరటన అయితే లభించింది. ఎందుకంటే ఒక రోజుకు 307 రూపాయలు వస్తున్నాయంటే వాళ్ళకు బెనిఫిట్. అంటే బయట వర్కర్లను తీసుకొచ్చి అట్లా చేసుకోవాలని ఖర్చులు బాగా పెరిగినాయి ఈ రోజులలో, ఎట్లుందో తెలుస్తుంది కదా. ఇంటి నిర్మాణం ఖర్చులు పెరిగిపోవడంతో పేద లబ్ధిదారులకు సాయం అందించే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ చర్యలు చేపట్టింది. ఉపాధి హామీ పథకం అనుసంధానం ద్వారా ఇంటి నిర్మాణంలో కూలీల కొరత, అధిక వ్యయాల ఇబ్బందులు తొలగనున్నాయి. అలాగే పనులు కూడా వేగవంతం కానున్నాయి. ఎందుకంటే ఆ పనులు కూడా తొందరగా ఉపాధి పనులు చేసేటోళ్ళు వీళ్ళే ఇంటి పనులు చేసుకుంటే పనులు కూడా తొందరగా ముందరికి వెళ్తూ ఉంటాయి. ఈ కైకులో రారా వీరు అంటే వాళ్ళు ఈ కైకులో రారా అంటే బదిమలు ఆడిపించుకుంటాడు, పైసలు లేవంటే నేను ఇయ్యాలత్తా రేపత్తా అని అంటాడు. ఇది జరుగుతుంది. ఎందుకంటే కొంతమంది దగ్గర డబ్బులు ఉంటాయి, కొంతమంది దగ్గర డబ్బులు ఉంటాయి. ప్రభుత్వం ఎట్లాగైనా 5 లక్షలు ఇస్తుంది, ఆ బిల్లులు కూడా స్టెప్ బై స్టెప్ ఇస్తూ ఉంది. 90 పని దినాలు ఉపాధి హామీ పథకం కింద ప్రతి ఇందిరమ్మ ఇంటి నిర్మాణంలో 90 రోజులు పని దినాలు కల్పిస్తారు. రోజుకు 307 వేతనం చొప్పున ఒక లబ్ధిదారుడికి 90 రోజులకు గాను 27,630 వరకు ఆర్థిక ప్రయోజనం లభించనుంది. 90 రోజులకు లబ్ధిదారునికి 27,630 రూపాయలు అయితే ఆర్థిక సాయం అయితే లభించనుంది. ఇక బయటకు పోకుండా ఏం చేయకుండా ఇందిరమ్మ ఇళ్ళకి వాళ్ళే సాయం చేసుకోనికి.
ఇంటి నిర్మాణంలో భాగంగా బేస్మెంట్ స్థాయి వరకు 40 రోజులు, స్లాబ్ స్థాయి వరకు 50 రోజులు పని దినాలు నిబంధనల మేరకు వినియోగించుకోవచ్చు. 40 రోజులు బేస్మెంట్ వరకు, 50 రోజులు స్లాబ్ పని వరకు. ఇళ్ల నిర్మాణానికి అవసరమయ్యే ఇసుక కూడా ప్రభుత్వం ఉచితంగా అందజేస్తుంది. ప్రభుత్వం మొదటి 2 విడతల్లో 31 జిల్లాలోని 21,261 మంది లబ్ధిదారులను గుర్తించి ఒక్కొక్కరికి 5 లక్షల ఆర్థిక సాయం అందిస్తుంది. ఇందిరమ్మ ఇళ్ళకు ఆల్రెడీ కొంతమందికి బిల్లులు కూడా స్టార్ట్ అయినాయి. ఆ సాయం అయితే అందిస్తుంది ప్రభుత్వం అయితే. ఎంపిక ఎలా చేస్తారు? ఎంపిక ఇలా: అధికారులు ముందుగా ఇందిరమ్మ ఇల్లు పొందిన లబ్ధిదారుల్లో ఉపాధి హామీ జాబ్ కార్డు ఉన్న వారిని గుర్తించి ఆ జాబితాను జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ డిఆర్డిఏ అధికారులకు పంపిస్తారు. ఏదైతే జాబ్ కార్డు ఉంటుందో ఆ జాబ్ కార్డు ఉన్న వాళ్ళని లబ్ధిదారులకు అటాచ్మెంట్ చేస్తారు. ఆ చేసి ఆ వీళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ మొత్తము ఆ జిల్లా అధికారులకు అయితే పంపిస్తారు. ఆ డిఆర్డిఏ అధికారులు వారికి ఇంటి నిర్మాణం కోసం పని దినాలను కల్పించనున్నారు. నిర్మాణ పనులు పురోగతిని మూడు స్థాయిల్లో ఫోటోలు లబ్ధిదారుల ఫోటోలతో సహా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అయితే వీళ్ళు లబ్ధిదారులు ఎట్లా ఫోటోలు దిగుతారో వాళ్ళతో పాటు కూడా ఈ ఉపాధికి సంబంధించిన వారి జాబ్ కార్డు ఉన్న వాళ్ళని కూడా ఫోటోలు అప్లోడ్ చేస్తారు. ఆన్లైన్లో అప్లోడ్ చేసి వాళ్ళకి డేటా మొత్తం పంపించేస్తారు. పనులు పూర్తయిన తర్వాత పంచాయతీ కార్యదర్శి ధృవీకరించి చెల్లింపులకు అనుమతించాలి. ఈ వివరాలను గ్రామ కార్యదర్శి పంచాయతీ నోటీస్ బోర్డుపై ప్రదర్శించాలి పంచాయతీరాజ్ శాఖ సూచించింది. అయితే ఏదైతే ఈ కార్యదర్శి లాస్ట్కు ఈ వివరాలను గ్రామ కార్యదర్శి పంచాయతీ నోటీస్ బోర్డుపై ప్రదర్శించాలి పంచాయతీరాజ్ శాఖ సూచించింది. ఈ ఏదైతే ఈ మొత్తం డాటా మొత్తం లాస్ట్కు పంచాయతీరాజ్ దగ్గరికే వస్తాయి. ఆ తర్వాత వీళ్ళకి సంబంధించిన బిల్లులను అప్పుడు విడుదల చేస్తారు. ఇట్లా లబ్ధిదారులకైతే చాలా అయితే చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే అటు ప్రభుత్వం అన్ని అంటే 5 లక్షల వరకు ఆర్థిక సాయం అందిస్తుంది, ఇటు ఇసుక ఇస్తుంది. ఇట్లా ఈ ఉపాధి హామీ పనుల వాళ్ళని కూడా అటాచ్ చేయడంతో లబ్ధిదారులకైతే కొంతమైతే భారం అయితే తగ్గుతుంది.